Hi hello viewers, welcome to Aakasham news. ఒక బిగ్ బ్రేకింగ్ న్యూస్ అండి. kavitha జైలుకి వెళ్తుంది. ముందే చెప్పిన వేణుస్వామి లాజిక్ కూడా మ్యాచ్ అయిందే. kalvakuntla kavitha arrest అవుతారు, జైలుకి వెళ్తారు అని ప్రముఖ టీవీలో ఇంటర్వ్యూలు ఇచ్చే ఆస్ట్రో ఆస్ట్రాలజర్ ఉన్నారు కదా వేణుస్వామి, ఆయన గతంలోనే చెప్పారు. లాజిక్ కూడా మిస్ అయిందని ఒక వీడియో వైరల్ అయింది చూడండి. ఈయనే వేణుస్వామి గతంలో ఈయన చెప్పాడు, kavitha విషయంలో వేణుస్వామి చెప్పిన జరుగుతుందని. ఈయనే కొన్ని కీలకమైన అంశాలు చెప్పారు. ఢిల్లీ లిక్కర్ స్కామ్ కేసులో అనూహ్య పరిణామం చోటు చేసుకుంది. ఈ కేసులో kavitha ఈడీ అధికారులు అరెస్ట్ చేసి ఢిల్లీకి తీసుకెళ్లారు. నేను అరెస్ట్ చేసి ఢిల్లీకి తీసుకెళ్లారు కదండి. అయితే లిక్కర్ స్కామ్ కేసులో kavitha arrest అవుతుందని, ఆమె జైలుకి వెళ్ళడం ఖాయమని ప్రముఖ జ్యోతిష్యుడు వేణుస్వామి ఎప్పుడో చెప్పారు. ఈవిడ అరెస్ట్ అవుతున్న జైలుకి వెళ్తున్నానని ఒక వన్ టూ ఇయర్స్ బ్యాకే చెప్పారు. ప్రస్తుతం మీడియా ప్రస్తుతం kavitha arrest అయిన నేపథ్యంలో వేణుస్వామి ఎప్పుడో చెప్పిన వీడియో ఇప్పుడు సోషల్ మీడియాలో వైరల్ అవుతుంది. ఈయన ఎప్పుడో ఒకసారి చెప్పారండి, ఆ వీడియోని ఇప్పుడు తీసి సోషల్ మీడియాలో వైరల్ అవుతుందంట. గత రెండేళ్లకు పైగా దేశాన్ని కుదిపేస్తున్న ఢిల్లీ లిక్కర్ స్కామ్ కేసులో సంచలన పరిణామం చోటు చేసుకుంది. లోక్సభ ఎన్నికల నోటిఫికేషన్ విడుదలై ఒక్కరోజు ముందు బీఆర్ఎస్ అధినేత కేసీఆర్ కుమార్తె ఎమ్మెల్సీ కల్వకుంట్ల kavithaను మనీ లాండరింగ్ కేసు కింద ఈడీ అధికారులు అరెస్ట్ చేశారు. మనీ లాండరింగ్ కేసు కింద కూడా ఈడీ అధికారులు kalvakuntla kavithaను అరెస్ట్ చేశారు. లోక్సభ ఇది ఒకటి చెప్తాను, బీజేపీలకు సంబంధం లేదు, నేను ఇదైతే వాస్తవం. దీంతో తెలంగాణ రాజకీయ సమీకరణలు ఒక్కసారిగా మారిపోనున్నాయి. లోక్సభ ఎన్నికల సమయంలో kavitha arrest చాలా రకాలుగా సమీకరణలు మార్చేసేందుకు అయితే రెండేళ్లకు పైగా సీరియల్ గా సాగుతున్న ఈ కేసులో ఇప్పటికీ kavithaను రెండు సార్లు ఈడీ విచారించడంతో అరెస్ట్ అయిన కీలక వ్యక్తులు అప్రూవల్ గా మారి kavitha పేరు చెప్పడం, ఎవరైతే అరెస్ట్ అయ్యారో వాళ్ళు kavitha పేరు చెప్పారంట, అప్రూవర్స్ ఉంటారు కదా. ఈడీ అధికారులు విడుదల చేసిన చార్జ్ షీట్ లో kavitha పేర్లు ప్రస్తావించడం నిందితురాలుగా పేర్కొనడంతో kavitha arrest అవుతుందని పెద్ద ఎత్తున ప్రచారం జరిగింది. ఈవిడ అరెస్ట్ అవుతున్న గతంలో జరిగింది. ఇన్నాళ్ళు డిలే ఎందుకు చేశారంటే పూర్తి నివేదిక ఈడీ అధికారులు ఇప్పుడు గ్యాదర్ చేశారు. ఇప్పుడు క్లియర్ కట్ గా దాడి చేశారు మూకుముడిగా. మిగతా పార్టీ నేతలు కూడా kavitha arrest అవడం ఖాయమని పెద్ద ఎత్తున ఆరోపణలు చేసిన విషయం తెలిసింది. అయితే జనాలు అనుకోవడం, ప్రత్యర్థి పార్టీల నేతలు ఆరోపించడం పక్కన పెడితే భవిష్యత్తును బఠానీలు బుక్కుతూ చెప్పేసే ప్రముఖ జ్యోతిష్యుడు వేణుస్వామి కూడా అప్పట్లో చెప్పిన మాట ఇప్పుడు సర్వత్రా ఆసక్తికరంగా మారింది. ఢిల్లీ లిక్కర్ స్కామ్ లో భాగంగా మనీ లాండరింగ్ కేసులో కేసీఆర్ కూతురు kavitha arrest అవ్వడం, జైలుకి వెళ్లడం ఖాయమని వేణుస్వామి ఎప్పుడో చెప్పేశాడు. అందరు చెప్పినట్లుగా గాలికి చెప్పడం కాకుండా బలమైన లాజిక్ కూడా సింక్ చేశాడు వేణుస్వామి. అందరు జ్యోతిషులు చెప్పడం వేరు, ఈయన చెప్పడం వేరు. ఈయన ఒక లాజిక్ గా చెప్పారు. ఎలా kavitha గారు స్కామ్ చేస్తారు, ఇరుక్కుంటారు, జైలుకి వెళ్తారు, రాజకీయ పునాదులు ఎంత ఎత్తు ఎదిగారు అంత కింద పడతారు. క్లియర్ కట్ గా వేణుస్వామి గారు తెలిపారు కొన్ని ఇంటర్వ్యూస్ లో. ఢిల్లీ లిక్కర్ స్కామ్ కేసు నుంచి kavitha బయటపడడం కష్టమని, kavithaది కొద్ది రోజు కొన్ని రోజు కొద్ది కొద్దిగా కనిమొళి జాతకమని కేసీఆర్ కరుణానిధి, కనిమొళి kavitha కేకేకేకే ఇక్కడ కొనగా విచిత్రమైన విషయం ఏంటంటే కరుణానిధి ప్లేస్ కేసీఆర్ది, కనిమొళి ప్లేస్ kavithaది, కేసులు ఎదుర్కొనే అవకాశం ఉంది అంటూ గట్టిగా లాజిక్కే లాగాడు వేణుస్వామి. అయితే వేణుస్వామి లాజిక్ ప్రకారం టూ జీ స్పెక్ట్రమ్ కేసులో అరెస్ట్ అయిన కనిమొళి జైలుకి వెళ్ళి కూడా వెళ్ళొచ్చారు. అలాగే kavitha కూడా జైలుకి వెళ్ళే అవకాశం ఉందని వేణుస్వామి ఆ రోజే చెప్పేశాడు. ఈ మహానుభావుడు ఆ రోజే చెప్పేశాడు ఈ వేణుస్వామి. ఇదిగో చూడండి,
మీ ఢిల్లీ లిక్కర్ స్కామ్ నుంచి kalvakuntla kavitha గారు బయటపడే అవకాశం ఉందా?
ఇదిగో చూడండి,
కష్టం.
కష్టమా? కారాగారాలు కారాగారం ఉందా?
కష్టం కేసులు కొద్ది కొద్దిగా కనిమొళి జాతకము. సో నేను ఎప్పుడో చెప్పిన కనిమొళి జాతకం అని. విచిత్రమైన విషయం ఏం తెలుసా? కరుణానిధి కేసీఆర్, kavitha కనిమొళి
అదిగోండి కానీ అదే కేసీఆర్, kavitha కనిమొళి.
రేవంత్ రెడ్డి గారికి కారాగారం తప్పదు అంటారు.
కేసులు ఎదుర్కొనే అవకాశం ఉంది. సో.
ఈడీ కేసుల నుంచి అదే రోహిత్ రెడ్డి గారు.
ఈ వీడియోని గతంలో ఇది చెప్పారండి, ఆ వీడియో ఇప్పుడు వైరల్ అవుతుంది. మొత్తానికి ఈయన చెప్పిందే జరిగిందని, ఈయన వాస్తవాలు చెప్పే మనిషి అని మొత్తం బాగా ట్రోల్ చేసేస్తున్నారు ఈయన కూడా. అంటే చెప్పింది నిజమే జరిగింది, బట్ ఆవిడ కూడా తప్పు చేసింది, తప్పు చేసిన వాళ్ళు కాబట్టి శిక్షకు అర్హులయ్యారు అర్హులయ్యారు, ఇందులో తప్పే ఉంది. మొత్తానికి kavitha కూడా ఊహించి ఉండదు ఇలాంటివి జరుగుతాయని. మొత్తానికి అయిందబ్బా, మీ ఫక్కర్ మీ పొక్కర్ని అలా బండకేసి కొట్టారు జనాలు, అలానే ఈడీ అధికారులు. ఇప్పటికైనా భూమి మీద ఉండండి. మరో వీడియోతో కలుద్దాం, అంతవరకు చూస్తున్నాండి Aakasham news. This is Dilip.